ఐపీఎల్ స్టార్ట్ అయింది, మళ్ళీ చాలామంది డైలీ ఐపీఎల్ మ్యాచెస్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. అయితే ఐపీఎల్లో టైమింగ్స్ విషయంలో మాత్రం కొంచెం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. లైక్ ఇరవై ఓవర్లు ఈ టైంలో వేయాలంటే ఖచ్చితంగా ఆ టైంలో వేయాల్సిందే, పలానా టైంకి మ్యాచ్ స్టార్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ టైంకి మ్యాచ్ స్టార్ట్ అవ్వాల్సిందే. సో టైమింగ్స్ విషయంలో పక్కాగా ఉంటారు. అలాగే మనకి ఇచ్చిన ట్వంటీ ఓవర్స్ అనేది ఒక నిర్ణీత టైంలో ఖచ్చితంగా వాళ్ళు కంప్లీట్ చేసి తీరాలి. ఇన్ కేస్ కంప్లీట్ చేయలేకపోతే కనుక ఫైన్స్ పడుతూ ఉంటాయి, లేదా అప్పుడప్పుడు ఇంకా అది ఓవర్ అయిపోతే కనుక ప్లేయర్స్ని కూడా ఒక ఒక మ్యాచ్ బ్యాన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. తాజాగా ఎలాంటి పరిస్థితులు మన హార్దిక్ పాండ్యా ఎదుర్కొంటున్నారు ఒకసారి అదేంటో చూద్దాం. సో ఈ విధంగా వస్తే I P L twenty twenty four forty eighth match వచ్చేసరికి ముంబై లక్నోతో ఆడింది. ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నిర్ణీత సమయంలో ఇరవై ఓవర్లు పూర్తి చేయలేదు. ముంబై ఇండియన్స్కి ఏదైతే ట్వంటీ ఓవర్స్ బౌల్ బౌలింగ్ చేసే టైంలో వాళ్ళు ఎగ్జాక్ట్గా ట్వంటీ ఓవర్స్ ఇచ్చిన టైంలో అయితే వీళ్ళు పూర్తి చేయలేదన్నమాట. ఇది హార్దిక్ పాండ్యా మూడోసారి స్లో ఓవర్ రేట్ తప్పు చేయడం. సో ఇలా పూర్తి చేయకపోతే ఆ టైంలో దీన్ని స్లో ఓవర్ రేట్ అంటారు. సో ఈ slow over rate Hardik Pandya ఇది థర్డ్ టైం అనమాట చేయటం. సో మూడు సార్లు ఇచ్చిన టైంలో ఆ ఇరవై ఓవర్లు అనేది కంప్లీట్ చేయలేదన్నమాట. అలాగే ఫలితంగా అతనికి ఇరవై నాలుగు లక్షలు జరి జరిమానా విధించారు. So twenty four lakhs fine అనేది ఇంపోజ్ చేయడం అనేది జరిగింది. అలాగే ఇంకొకసారి కనుక ఇలాంటి తప్పు చేస్తే ఒక మ్యాచ్ బ్యాన్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. స్లో ఓవర్ రేట్ నిబంధనలు, అసలు ఈ స్లో ఓవర్ రేట్ అంటే ఏంటి, ఇందులో రూల్స్ ఏంటి ఒకసారి చూద్దాం. ప్రతి జట్టు ఇరవై ఓవర్లను గంట ముప్పై నిమిషాల్లో పూర్తి చేయాలి. సో వన్ అవర్ థర్టీ మినిట్స్లో ఖచ్చితంగా ఆ ట్వంటీ ఓవర్స్ అనేది కంప్లీట్ చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. ఎక్కువ సమయం తీసుకుంటే ఒక ఫీల్డర్ బౌండరీ లైన్ నుంచి తగ్గిస్తారు. ఒకవేళ టైం అనేది ఇంకా అవ్వట్లేదు అనిపిస్తే మనకు తెలుసు, ఫీల్డర్ ఒకవేళ బౌండరీ లైన్లో ఉంటే కనుక ఆ ఒక ఫీల్డర్ని తీసుకొచ్చి రింగ్ లోపల తీసుకొస్తారు. ఆ టైంలో పూర్తవకపోతే కనుక మనకు బౌండరీ లైన్లో ఉండే ఫీల్డర్ ఒకరిని తగ్గించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కెప్టెన్కు పన్నెండు లక్షల జరిమానా విధిస్తారు. సో ఇలా లేట్ అయ్యే కొద్దీ కెప్టెన్కి కూడా ఒక ట్వెల్వ్ ల్యాక్స్ ఫైన్ అనేది ఇంపోజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నిబంధనలో అది ఇందాక చూసింది మనం ఒకసారి తప్పు చేస్తే, ఇప్పుడు రెండోసారి తప్పు చేస్తే ఏమవుద్దో ఒకసారి చూద్దాం. కెప్టెన్కు ఈ ఈ మిస్టేక్ కనుక ట్వైస్ చేస్తే కనుక కెప్టెన్కు ఇరవై నాలుగు లక్షల జరిమానా విధిస్తారు. సో ఇప్పుడు ఫైన్ అనేది ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అయింది. అలాగే ప్లేయింగ్ లెవెన్లో ప్రతి ఆటగాడికి ఆరు లక్షలు లేదా మ్యాచ్ ఫీజులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జరిమానా విధిస్తారు. సో ప్లేయింగ్ లెవెన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు లక్షలు కానీ లేదా వాళ్ళ మ్యాచ్ ఫీజులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తగ్గించే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే మూడోసారి తప్పు చేస్తే ఏమవుతుంది, కెప్టెన్కి ఈసారి ముప్పై లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. అలాగే కెప్టెన్ ఒక మ్యాచ్ నిషేధం ఎదుర్కొంటారు, ఒక మ్యాచ్ కంప్లీట్గా బ్యాన్ చేసేస్తారనమాట. అలాగే ప్లేయింగ్ లెవెన్లోని ప్రతి ఆటగాడికి పన్నెండు లక్షలు లేదా మ్యాచ్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ జరిమానా విధిస్తారు. ఐదర్ ట్వెల్వ్ ల్యాక్స్ ఫైన్ అన్నా కట్టాలి, లేదా ఉన్న మ్యాచ్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ అయినా వాళ్ళు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది స్లో ఓవర్ రేట్ గురించి ఈ నిబంధనలే ఖచ్చితంగా పాటించాలి, లేదంటే ఆ ఫైన్స్ అనేవి ఎక్కువగా పడతాయి, లేదంటే ఆ ప్లేయర్ కంప్లీట్గా ఒక మ్యాచ్ బ్యాన్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది.